కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వెలుగొందుతున్న తిరుపతి నగరంలో శ్రీ శ్రీనివాస ఉమా రామలింగేశ్వర నిత్య అన్నదాన దేవాంగ సత్రం ప్రారంభోత్సవం అక్టోబర్ నాలుగో తేదీ ఉదయం తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాలకు ఘనంగా నిర్వహించనున్నట్టు దేవాంగ సత్రం అధ్యక్షుడు బొమ్మన దుర్గా ప్రసాదరావు తెలిపారు బుధవారం మంగళగిరి ఆర్టీసీ డిపో రోడ్డు కార్నర్లో గల రాయల్ లో అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు నిత్యాన్నదాన దేవాంగ సత్రం అధ్యక్షుడు బొమ్మన దుర్గాప్రసాద్ ప్రధాన కార్యదర్శి నక్కిన చిన్న వెంకటరాయుడు ఆల్ ఇండియా వ్యూవర్స్ ఫెడరేషన్ అధ్యక్షుడు పెడన మున్సిపల్ మాజీ చైర్మన్ బండారు ఆనందప్రసాద్ అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షుడు బల్ల వెంకటరమణలు మాట్లాడుతూ కలియుగ దైవం శ్రీనివాసుని ఆలయం వెలిసిన మహాపుణ్యక్షేత్రం తిరుపతిలో పాత తిరుచానూరు రోడ్లో శ్రీ అంకాల పరమేశ్వరి దేవస్థానం పక్కన శ్రీనివాస ఉమా రామలింగేశ్వర నిత్యాన్నదాన దేవాంగ సత్రం ఆధునిక వసతులతో ఎకరం స్థలంలో సుమారు నలభై కోట్ల వ్యయంతో సర్వాంగ సుందరంగా రూపుదిద్దుకుంటుందని వివరించారు ఏ బ్లాక్ అత్యాధునిక సౌకర్యాలతో నూట రెండు ఏసీ గదులు నిత్య అన్నదానం విశాలమైన కారు పార్కింగ్ ఏర్పాటు బీ బ్లాక్ నిర్మాణం కొనసాగుతుంది ఇందులో నలభై ఎనిమిది సూట్రూమ్లు కళ్యాణ మండపం డైనింగ్ హాలు ఉంటాయి సి బ్లాక్ త్వరలో నిర్మాణం ప్రారంభమవుతుంది ఇందులో అధునాతన రెస్టారెంట్ వాణిజ్య భవన సముదాయం డార్మటరీ సదుపాయం ఉంటాయి ఈ సత్రం తిరుపతికి విచ్చేసే భక్తులకు సౌకర్యవంతమైన వసతి భోజన వసతి వివాహ వేడుకలు ఆధ్యాత్మిక కార్యక్రమాలకు అనువైన సమగ్ర వేదికగా నిలుస్తుందని దేవాంగ సంక్షేమ సంఘ ప్రతినిధులు తెలిపారు ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు నిర్వాహకులు వెల్లడించారు ఈ సత్రం ద్వారా భక్తులకు నిత్య అన్నదానం అందుబాటులో ఉంటుందని దేవాంగ సమాజం కృషితో ఈ సేవ తిరుపతి భక్తులకు దివ్యానుభూతిని కలిగించనుందని వారు పేర్కొన్నారు విజయవాడ దేవాంగ సంక్షేమ సంఘం గౌరవాధ్యక్షుడు మెట్ల విఠలరావు అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం గౌరవాధ్యక్షుడు మొతికి వీర వెంకట సత్యనారాయణ గౌరవ సలహాదారులు డాక్టర్ కొసరంకోట నాగ శ్యామలరావు మాస్టారు తదితరులు మాట్లాడారు ఈ కార్యక్రమంలో సంఘ ప్రతినిధులు అల్లక తాతారావు అల్లక నమశివయ్య బొమ్మన శ్యాంకుమార్ యుద్ధం అప్పారావు కరకం రాజారావు మాన్యం అచ్చయ్య కొమ్మన శివ పడాల ప్రసాద్ మాన్యం రాము బొమ్మన రవికుమార్ ఆకాశపు మల్లేశ్వరరావు కటకం చిన్న సత్యనారాయణ దోర రాజారావు బత్తుల శ్రీను గోరు తేజేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు తిరుపతిలో మనం ఏర్పాటు చేస్తున్న సత్రం ఓపెనింగ్ అక్టోబర్ నాలుగున్న దాన్ని మన మనందరినీ ఆహ్వానించే వచ్చాము దయచేసి మీరు అందరూ రావసంగా కోరుతున్నాం నమస్కారం ఈరోజు తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వమి వెలిసినటువంటి తిరుపతి దిగువ సన్నిధిలో శ్రీ శ్రీనివాస ఉమారామలింగేశ్వర నిత్య అన్నదాన దేవాంగ సత్రం నిర్మించడం జరిగినది ఆ సత్ర నిర్మాణం పూర్తయినందున దాని ప్రారంభోత్సవ ఆహ్వాన పత్రిక గౌరవనీయులు పెద్దలు సత్రం అధ్యక్షులు శ్రీ బొమ్మన దుర్గాప్రసాద్ గారు అలాగే ప్రధాన కార్యదర్శి అయినటువంటి నగెన చిన్న వెంకటరాయుడు గారిని అలాగే రాష్ట్ర ఆల్ ఇండియా చేనేత వేవర్స్ ఫెడరేషన్ అధ్యక్షులు బండారు ఆనంద్ ప్రసాద్ గారు ఈ సందర్భంగా మంగళగిరి విచ్చేసి ఈ యొక్క మంగళగిరిలో ఉన్నటువంటి అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం దేవాంగ కులబ కుల బాంధువులు కూడా ఆహ్వానానికి విచ్చేసి మా అందరికీ కూడా ఆహ్వాన పత్రిక అందజేశారు చాలా చాలా ధన్యవాదాలు సార్ మా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క వెంకట చిన్న వెంకట్రాయుడు ప్రధాన కార్యదర్శి శ్రీ శ్రీనివాస ఉమా రామలింగేశ్వర నిత్యాన్నదాన దేవాంగ సత్రం తిరుపతి మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘ వ్యవస్థాపక అధ్యక్షుడి ఈరోజు ముఖ్యంగా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం మంగళగిరి వారి ఆధ్వర్యంలో శ్రీ శ్రీనివాస అమ్మారామలింగేశ్వర నిత్యాన్నదాన దేవంగా సత్రం తిరుపతి వారు అక్టోబర్ నాలుగవ తేదీ ప్రతిష్టాత్మకమైనటువంటి ఉచిత రీతిన వసతి భోజన సౌకర్యం కలగజేసే నిమిత్తం అన్నదాన సత్రము తిరుపతిలో ఇటువంటి ప్రతిష్టాత్మకంగా రేపు ప్రారంభోత్సవం చేసుకోబోతున్న సందర్భంలో ఈరోజు యావత్ దేవాంగ సమాజంలో భాగంగా మంగళగిరిలో ఉండేటువంటి చేనేత వర్గానికి చెందినటువంటి దేవాంగ సమాజ కుల కూడా ప్రారంభోత్సవానికి ఆహ్వానం పలుకుతూ ఈరోజు అధ్యక్షుల వారు అలాగే ట్రస్టీ సభ్యులు బండారు ఆనందప్రసాదు ఓబ్ గారు యొక్క ఆదిలో ఈరోజు ఆహ్వానం పలకటానికి మంగళగిరి రావటం జరిగింది ఆధ్యాత్మిక రీతిలో ఆ యొక్క కలియుగ దయమైన సర్వేసుని యొక్క సన్నిధిలో నలభై కోట్లతో దేవాంగ సత్రము అనేటువంటిది నిర్మించుకోవటం జరుగుతుంది అందులో భాగంగా మొదటి ఫేసు అన్ని సకల సౌకర్యాలతో ఒక ఆధ్యాత్మిక ప్రాంతమైన ప్రశాంతమైన ప్రాంతం అనేటువంటిది హిందూ ధర్మాన్ని పరిరక్షించుకుంటూ అలాగే ఒక ఆధ్యాత్మిక నైతిక విలువలని మానవ సమాజంలో ఎన్ని బీజాలు వేస్తూ ఒక ఆధ్యాత్మికంగా అనేటువంటి సమాజంలో ఎనేటువంటి ప్రమోదిస్తూ దేవాంగుల కొరకు ఏనేటువంటి ఉచిత రీతిన అన్నదానం చేయటానికి ఈ ప్రతిష్టాత్మకమైనటువంటిది ప్రాజెక్ట్ని ఏర్పాటు చేసుకోవటం జరిగింది సమాజంలో దేవాంగ జాతి అనేటువంటిది ఉనికి కోసం అలాగే ఏనేటువంటిది ఒక సాంప్రదాయం సమాజానికే సాంప్రదాయం నేర్పినటువంటి చేనేత వర్గానికి చెందినటువంటి ఈ సమాజము ఒక మంచి యొక్క ప్రాజెక్టు ద్వారా ఈ యొక్క సత్రము ద్వారా ఎనేటువంటిది సమాజంలో ఒక మంచి భావజాలాన్ని ఏర్పాటు చేయాలని సాంప్రదాయాన్ని ఏర్ ఏర్పాటు చేయాలని ఆ రకంగా సత్రాన్ని ఎనేటువంటిది ప్రమోట్ చేయాలనే భాగంతో ఈరోజు మంగళగిరి ప్రత్యేకంగా ఇచ్చేసి ఆహ్వానం పలకటానికి అనేటువచ్చు సత్రాలు దేనికి అనేటువంటి సందేహం రావచ్చు ఈ సత్రం అనేటువంటిది శాశ్వతమైనటువంటి దేవాంగ సమాజానికే కాకుండా హిందూ అనేటువంటి సమాజానికి కూడా ఇది ఉపయోగపడే విధంగా ఒక ఆధ్యాత్మికంగా అలాగే అయినటువంటి మంచి విలువలతో కూడినటువంటి ఎన్ని మానవాళ్ళని నడకని నేర్పే విధంగా ఈ సత్రాలు ఎన్నింటివి దోహదపడతా ఉంటాయి బొమ్మ దుర్గా ప్రసాద్ రారు మరియు వారి శ్రీమతి బొమ్మన దుర్గా దుర్గా శశికళి గారి యొక్క ఆధీనంతో ముఖ్యంగా వారి యొక్క దాతృత్వం కూడా ఒక పంచేయటమనే కాదు ఆయన వ్యక్తిగతంగా దాని నిర్మాణం కోసం దేవాంగ ఈ చేనేత వర్గాలకి మనం ఏనేటువంటిది అంటే నిత్య అన్నదానం అనేటువంటిది చేయాలి యాత్రికుల కోసం అనేటువంటి ఒక సదుద్దేశంతో విశాలమైనటువంటి సంకల్పంతో ఈ సత్రాన్ని అయినా కోటి రూపాయలు ఇవ్వటమే కాకుండా నిత్యం అన్నదానానికి ముఖ్యంగా రోజువారి ఎంత ఎన్ని వందల మంది భోజనం చేస్తే అంత అమౌంట్ ఎఫ్డీ రూపంలో అనేటువంటి బ్యాంకులో వచ్చి దానిపైన వడ్డీ అనేటువంటిది నిత్యం అన్నదానం ఖర్చు చేయటానికి ఆయనకు ముందు రావటం జరిగిందనమాట అందులో ఎవరి కోసం ఇదంతా మానవ చేనేత వర్గాలకి చేనేత అనేటువంటిది ముఖ్యంగా పేదవర్గాలకి అంటే ఎవరైతే ఆ యొక్క సర్వేశ్వరుని దర్శనం చేసుకోవటానికి కష్టతరం అవుతుందో రూములు దొరక్క లేకపోతే అనేటువంటిది అన్నదానం వారికి కూడా చేకూర్చాలనే సదుద్దేశంతో సంకల్పంతో ఈ సత్రాన్ని ఎనేటువంటిది నిర్మించుకోవటం జరిగింది అందులో భాగంగానే ముఖ్యంగా ఈ దేవాంగ్లైన మంగళగిరి అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం దేవాంగులే కాదు మన హిందూ సామాజిక వర్గానికి కూడా ఎనేటువంటి సత్రాన్ని సేవలను ఉపయోగించుకోవచ్చు అనే సదుద్దేశంతో ఈరోజు ఇక్కడికి వచ్చి వారిని ఆహ్వానం పలకటానికి ఇచ్చేసాం జై దేవాంగ జై దేవాంగ శ్రీ వెంకటేశ్వర స్వామి నివాసమైన తిరుపతి మహాపుణ్యక్షేత్రంలో దేవాంగ సత్రం నిర్మాణం ఒకటి చేయాలన్న తలంపుతో పెద్దలు బొమ్మన బ్రదర్స్ అధినేత కీర్తిషులు బొమ్మన రామచంద్రరావు గారి సోదరులు బొమ్మన దుర్గాప్రసాదరావు గారు అధ్యక్షులు ఈ సత్రానికి అలాగే నక్కిన్ చిన వెంకటరాయుడు గారు ప్రధాన కార్యదర్శి మరియు నూట యాభై మంది ట్రస్టీలు శాశ్వత పాలక మండలి సభ్యులు అంటే మొత్తం నూట యాభై మంది ట్రస్టీలుగా ఏర్పడి పది కోట్ల రూపాయలతో ఒక ఎకరం స్థలాన్ని తిరుపతి నడుబడ్డిన మరి సత్రం నిర్మాణం కోసం కొనుగోలు చేసి ఆ ఎకరం స్థలంలో మూడు బ్లాకుల కింద ఏ బ్లాకు బీ బ్లాకు సి బ్లాకు మూడు బ్లాకుల కింద ఒక్కొక్క బ్లాకు అంతస్తులు ఉండే విధంగా నూట యాభై గదులు ఏసీ గదులు అలాగే ఏసీ సూట్ సూట్ రూమ్స్ వచ్చే విధంగా అలాగే దాంట్లో ఎవరైనా వివాహాలు చేసుకున్నా ఏదైనా కార్యక్రమాలు చేసుకున్నా ఒక కళ్యాణ మండపం ఒక ఫ్లోర్లో కళ్యాణ మండపం ఒక ఫ్లోర్లో మరి డైనింగ్ హాలు అలాగే నిత్యాన్నదానం చేయటానికి మరి ఏ బ్లాక్లో ఒక ఫ్లోరు అలాగే ఎవరన్నా పేద యాత్రికులు వస్తే వాళ్ళు తక్కువ ఖర్చుతో మరి ఉండే విధంగా ఒక డార్మెటరీ అలాగే ఒక అధునాతమైన రెస్టారెంటు అలాగే వాణిజ్య సముదాయ భవనం ఎక్కడికో మార్కెట్కి వెళ్ళి టవల్ కావాలన్నా లేదంటే ఇంకేదైనా వస్తువు కావాలన్నా ఎక్కడికో వెళ్ళి కొనుక్కొచ్చే పని లేకుండా ఈ ప్రాంగణంలోనే మరి ఒక వాణిజ్య సముదాయ భవనాన్ని కూడా మన నిర్మాణం చేయడానికి నిర్ణయం జరిగింది ఇలా అన్ని రకాలుగా అన్ని హంగులతో అత్యంత అధునాతనంగా వచ్చిన వాళ్ళు తృప్తిగా భగవంతుని దర్శనం చేసుకున్న తర్వాత వాళ్ళు చక్కగా వసతి ఉండే విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది మరి ప్రారంభోత్సవ కార్యక్రమం అక్టోబర్ నాలుగో తారీఖు ఉదయం తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాలకి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెవెన్యూ మరియు స్టాంప్స్ శాఖ మాచులు అనగానే సత్యప్రసాద్ గారు తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు గారు తిరుపతి పార్లమెంటు సభ్యులు మధ్యల గురుమూర్తి గారు అలాగే టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు టీటీడీ పాలకమండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి భానుప్రకాష్ గారు అలాగే మాజీ మంత్రి మాజీ మంత్రివర్యులు మాజీ మంత్రివర్యులు మరియు మాజీ పార్లమెంట్ సభ్యులు నిమ్మల కృష్ణప్ప గారు ఇట్లా అనేక మంది దేవాంగ సమాజానికి చేనేత సమాజానికి అలాగే రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రులుగాను నామినేటి పదవులో ఉన్న వాళ్ళందరూ కూడా ఆహ్వానించడం జరుగుతుంది వారు కూడా ఈ కార్యక్రమానికి వస్తామని సమ్మతి తెలియజేయడం జరిగింది వీరందరి సమక్షంలో యావత్ దేవాంగ జాతి చేనేత సోదర కులాల వాళ్ళందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని మనం జయప్రదం చేసుకోవాలని ఉద్దేశంతో ఈరోజు స్వయంగా అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి మరి మంగళగిరి పట్టణానికి వచ్చి మంగళగిరి అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం వారికి మరి స్వయంగా ఆహ్వాన పలకటానికి రావటం జరిగింది ఈ సందర్భంగా మా విజ్ఞప్తి ఏంటంటే సత్రం నుంచి అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని మరి జయప్రదం చేయాలని చెప్పి మరి భారతదేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టుగా ఈ దేవాంగ సత్రం దేవాంగ జాతికి సంబంధించి దేవాంగ సత్రం ఉండబోతూ ఉంది అంత ప్రతి విషయాన్ని కూడా కోలం మరి పరిశీలన చేసి అన్ని నిర్మాణాలు చేస్తా ఉన్నాం అందరి సహకారంతో ఇది దిగ్గి దిగ్గిజం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం వారికి కూడా ధన్యవాదాలు తెలియజేయడానికి థ్యాంక్ యూ అలివేలు మంగా సమేత శ్రీనివాసులు వెంకటేశ్వర స్వామి వారి పాదాల చెంత తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి అరవై మీటర్ల దూరంలో రైల్వే స్టేషన్ నుంచి ఎనభై మీటర్ల దూరంలో అంటే వాకబుల్ డిస్టెన్స్ లో శ్రీ శ్రీనివాస ఉమా రామలింగేశ్వర నిత్య అన్నదాన దేవాంగ సత్రం నిర్మించబడినది మూడు బ్లాకులుగా నూట అరవై రూమ్స్ రెండు డార్మిటరీ హాల్సు ఎవరైనా సరే రాష్ట్రం నుంచి వచ్చి పెళ్లి చేసుకోవాలి అనుకుంటే విశాలమైన కళ్యాణ మండపం అలానే పార్కు అన్నీ కూడా ఏర్పాటు చేయబడి ఇది కూడా పేద దేవాంగులకే కాకుండా చేనేత వర్గీయులు అందరికీ అట్లానే భారతదేశంలోని ఐదవ సోదరులందరూ కూడా ఈ సేవలను వినియోగించుకోవచ్చు ముఖ్యంగా అందరూ కూడా తిరుపతి వచ్చి రూమ్స్కి వాటికి చాలా ఇబ్బంది పడతా ఉంటారు ఆ సదుద్దేశంతోనే బొమ్మన బ్రదర్స్ అధినేత అయినటువంటి శ్రీ బొమ్మన దుర్గా ప్రసాద్ గారు ఆధ్వర్యంలో తిరుపతి నడిబొడ్డున స్థలం కొని మూడు బ్లాక్లుగా సత్రం నిర్మించబడింది దీన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం తరఫున అందరికీ తెలియజేస్తూ అట్లానే ఈ కార్యక్రమాన్ని అమరావతి దేవాంగ సంక్షేమ సంఘాన్ని ఆహ్వానించడానికి వచ్చినటువంటి శ్రీ శ్రీనివాస ఉమారామలింగేశ్వర దేవాంగ నిత్యాన్నదాన సత్వం అధ్యక్షులు బొమ్మన దుర్గాప్రసాద్ గారికి ప్రధాన కార్యదర్శి నక్కిన చిన్న వెంకటరాయుడు గారికి ఆల్ ఇండియా వేవర్స్ ఫెడరేషన్ అధ్యక్షులు అట్లనే సత్రం ట్రస్టీ అయినటువంటి శ్రీ బండార ఆనంద్ ప్రసాద్ గారికి మెట్ల విఠలరావు గారికి కూడా మా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం